హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల తొంభై ఏడవ నామం, ఐదక్షరాల నామం మూల ప్రకృతి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం మూల ప్రకృతి నమః అని చెప్పుకోవాలి. అన్ని ప్రకృతులకి మూలమైనటువంటి ప్రకృతి అని దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. మూలమైన ప్రకృతి, ప్రకృతి అంటే ముడి సరుకు. ఉదాహరణకి కుండ వికృతి మట్టి ప్రకృతి, అంటే కుండ తయారు చేయడానికి మూలమైనటువంటి మట్టి ప్రకృతి. ఇదే లక్ష్మీ అష్టోత్తర శతనామాల్లో మొదటి రమ రెండు నామాలుగా చెప్పారు, ప్రకృత్యైనమః వికృత్యైనమః అని. ప్రకృతి, మూల ప్రకృతి, ఈ రెండింటికి తేడా ఏంటి? మూల ప్రకృతి అని ఎప్పుడు అనాలంటే పరమాత్మకి సృష్టి చేయాలి అని సంకల్పించుకోగానే శక్తితో ఆయన వ్యక్తమవుతాడు. ఆ ప్రథమ అభివ్యక్తిని మూల ప్రకృతి అనాలి. అదే కదా అసలు మూలం. వెనక్కి వెళ్తూ ఉంటే మనకి మూలం తెలుస్తూ ఉంటుంది. మనకి బాగా తెలిసింది, కనబడుతున్నది ముందుగా ఏంటి? మన భూమి. మరి ఈ భూమికి వెనక్కి వెళ్తే నీరు, దాని వెనక్కి వెళ్తే అగ్ని, అగ్నికి వెనక్కి వెళ్తే వాయువు, ఇంకా వెనక్కి వెళ్తే ఆకాశం. ఇది మూల ప్రకృతి. ఇంకా వెనక్కి వెళ్తున్న కొద్దీ మనకి పట్టు మనకి పట్టు చిక్కడం కష్టం. భూమి చిక్కినంతగా తేలికగా నీరు చిక్కదు, నీరు చిక్కినంత తేలిగ్గా అగ్ని చిక్కదు, దా అది చిక్కినంత తేలిగ్గా వాయువు, వాయువు చిక్కినంత తేలిగ్గా ఆకాశం దక్కవు. ఒకదానికొకటి ప్రకృతి. భూమి నీటి నుంచి వచ్చింది, నీరు అగ్ని నుంచి వచ్చింది. అగ్నేరాపహ వాయురగ్ని, అగ్నికి మూల ప్రకృతి వాయువు. ఆకాశాద్వాయు అని చెప్పి ఆకాశం నుంచి వాయువు వచ్చింది. అంటే ఆకాశం ఎక్కడి నుంచి వచ్చింది అని మళ్ళీ మనం ఆలోచిస్తే ఆత్మనః ఆకాశం సంభూత, ఆకాశానికి పైన ఉన్నది అసలు మూల ప్రకృతి అవుతుంది. అది ఎవరు? మన ఆత్మశక్తి. హేత సమస్త జగతాం త్రిగుణాపి దోషై నజ్ఞాయసే హరిహరాది ప్రవ్యపార సర్వాశ్రయా అఖిలమిదం జగదంశభూతం అవ్యాకృతా హి పరమా ప్రకృతి సమాద్య. దేవి భాగవతం చెప్పింది. జగద్రూపంగా వ్యక్తం కాని పూర్వస్థితికి సృష్టికి ఆద్య అయినటువంటి ప్రకృతి. ప్రకృతి అంటేనే ప్రధాన వస్తువు, ఆధార వస్తువు అని అర్థం. కృతి అంటే చెయ్యబడింది, కృతం అంటే ప్రపంచం. ఈ క్షణానికి ఏది ప్రాగా ఉంటుందో అది ప్రకృతి అన్నారు. ప్రా అంటే ప్రథమం, కృతికి ప్రథమంగా ఎవరున్నారో అది ప్రకృతి.
కృతి ప్రధానంగా ఎవరున్నారో అది ప్రకృతి. కృతికి ప్రకృష్టంగా ఎవరున్నారో అది ప్రకృతి. మూడు పా ప్రాలు వచ్చినాయి ఇక్కడ. కృతికి ప్రథమంగా ఉన్నది ammavaaru, ఇది నిమిత్త కారణం. ఉపాదాన కారణం కుండకి నిమిత్త కారణం కుమ్మరి, ఉపాదాన కారణం మట్టి. ప్రపంచానికి మాత్రం నిమిత్త ఉపాదాన కారణాలు రెండూ కూడా అమ్మవారే. ప్రకృష్ట అంటే గొప్పది, ఇంత కృతిలో గొప్పది అదే, అది లేకపోతే గొప్పలేదు. మనం ఒక బత్తాయి కొన్నాం, బత్తాయి పండు కొందాం, దానికి రసం ఉందా లేదా అని అడుగుతాం. బత్తాయి పండుకి ప్రకృష్టం రసం, ప్రపంచం అనే పండులో చిదేక రసరూపిణియే రసం. రసం సారం ఈ రెండు కూడా ఒకటే. ఆ ప్రకృష్టం ఆవిడే కృతికి ప్రధానమై ప్రథమమై ప్రకృష్టమై ఉంది కనుక ప్రకృతి మూలమై ఉంది కనుక మూల ప్రకృతి. పరమాత్మ మొట్టమొదటి వ్యక్తం చేసినటువంటి స్థితి మూల ప్రకృతి. అది ఎలా ఉంటుంది అంటే మనకు తయారయ్యాక తెలుస్తుంది. కానీ తయారు కాకముందు ప్రపంచం అందులో ఉండవచ్చు, కానీ మనకి కనబడదు. ఈ స్థితిని మనం ఏమనుకోవాలి అనేది చూడాలి. ఈ నామంతో నిత్యం పారాయణ చేస్తున్నప్పుడు అన్నిటికీ ఆధారమైన శక్తిగా, మూలశక్తిగా, పరాశక్తిగా ఈ నామంతో అమ్మవారిని తెలుసుకున్నాం. ఈ నామజపం వల్ల మన సంతోషాలన్నిటికీ మూలమైనటువంటిది, ముఖ్యమైనటువంటిది ఏది అంటే మనకు ఏది అవసరమో అది ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ఈ నామజపం నిత్యం చేయటం వల్ల మనకి మూలమైనటువంటి మన స్థాయిలో ఒక్కొక్క స్థాయిలో మనిషికి ఒక్కొక్క అవసరం ఉంటుంది. బాల్య దశల్లో గండాలు దాటుకుంటూ ఎదగాలి. విద్యార్థి దశలో విద్యను అభ్యసించుకుంటూ జ్ఞాపక శక్తి, బుద్ధి, సంస్కారం, మంచి భవిష్యత్తు, ఆరోగ్యం, ఆ తర్వాత జీవితంలో ఉన్నత స్థితి, వివాహం, వృద్ధాప్యం వరకు ఒక్కొక్క దశలో మనిషికి ఒక్కొక్క విధమైనటువంటి అవసరం ఉంటుంది. ఈ అన్ని దశల్లో మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో కర్మానుసారంగా అది అనుగ్రహిస్తుందమ్మా. అయితే ఎవరైతే ఒక స్థాయిలో తమ స్థితిని గమనించి జప తప ధ్యాన దాన హోమాల పుణ్యకార్యాల ద్వారా కర్మను తొలగించే ప్రయత్నం చేస్తారో వాళ్ళ ఉపాసనా స్థితి వల్ల వారికి అన్ని రకాల ఆటంకాలు తొలగిస్తూ రక్షణగా ఉంటుంది. ఆ కష్టాన్ని దాటే మార్గం చూపించే శక్తినిస్తుంది. మూల ప్రకృతి రూపంలో ఉపాసించే ఈ నామం సంపుటీకరణ చేస్తే ఎంతో ఉత్తమ ఫలితాన్ని పొందుతారు. ఓం ఐం హ్రీం శ్రీం మూల ప్రకృత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.